రోడ్లో కూర్చోపెడతారు, ఇంట్లో కూర్చోపెట్టండి, నేనే ఎప్పుడోసారి చూసుకుంటాను. వానికి ఆ ధైర్యము లేదు, ఇంకోటి లేదు. నాకైతే అలాంటి పరిస్థితి ఏం లేదు. వానికి 74 ఏళ్ళు ఉంది. నేను ఓరుకుంటే 3 ఏళ్ళకి చచ్చిపోతాడు. చచ్చిపోయే వానితో నేను యుద్ధం చేసి అనవసరంగా వాడు చచ్చే నేను కేసులు పెట్టించుకొని నేను ఆ 3 నెలలు 4 నెలల లోపల వండుకునే దానికన్నా జరిగే పరిణామాలు వాడు చచ్చినాక ఒకసారి ఊహించుకోమను. మా వంశం ఈడ ఎట్లుంటుంది ఏం కథ అని వాడు ఊహించుకుంటే వానికే తెలుస్తుంది. నేను చెప్పాల్సిన అవసరం నా దమ్ము ధైర్యము వాడు నా గురించి మొత్తం తెలుసు. లేకపోతే వాడేంటికి చెప్తాడు పెద్దారెడ్డి కుటుంబం తప్ప ఈడ రాజకీయాలు ఎవరైనా చేయొచ్చని? వాడు శాసించుతాడా మా పార్టీలో? నా కుటుంబం వచ్చే వానికి గుద్ద మీద తంతారని, ఇట్లా అతిశేష అంటే గుద్ద మీద దాన్ని పంపించారనే వానికి భయం. వానికి ధైర్యం ఉంది కదా. ఇప్పుడు చెప్పవు నువ్వు బార్గెట్లు ఎత్తేసి పిలుచుకురండి, మీరు సెక్యూరిటీ అయిపోయినాక మేమే చూసుకుంటామని చెప్పవను. ఎస్పీకి ఫోన్ చేసి చెప్పవను. ఎస్పీజీకి అతను చెప్పేదేమి, రానియద్దండి అని చెప్తాడు. ఇదో ఈ బార్గెట్లు పెట్టినారు. ఆఫ్ the record మీకు ఎవరన్నా ముఖ్యమైన వాళ్ళు ఉంటారు, మీడియా వాళ్ళకి ఎవరన్నా, ఆ సిఐల్ని ఎస్ఐల్ని అడగండి, ఏమయ్యా మీ పరిస్థితి ఏమి, పద్దని లేచి అడ్డ పెడతారని. ప్రభాకర్ రెడ్డి చెప్పినాడంటారా, ఎస్పీ చెప్పినారంటారా, వాళ్ళని అడగండి. నాకు దమ్ము ధైర్యం ఉండేది వానికి తెలుసు, వాళ్ళ అన్నకు తెలుసు, వాని కొడుకు తెలుసు, అందరికీ తెలుసు. వాని జీవిత కాలము మాతో వాడు ఫైట్ చేస్తానే ఉన్నాడు. ఏమి కాదు. ఇంతకుముందు పల్లెలలో పెడతాండే, వాళ్ళతో ఏడన్నా ఏందన్నా జరిగితే కేసులలో పెడతాండే. ఇప్పుడు వానికి చుట్టుకుంది కాబట్టి పద్దన్ని లేచినప్పటి నుండి వేరే వాళ్ళకి చుట్టుకోలే, మాకు వానికే చుట్టుకుంది కాబట్టి వానికి దిక్కు తెలియలే, ఏం మాట్లాడతాడో తెలుదు, మతిస్థిమితమై చేస్తాడు. 74 ఏళ్ళు నేను కొట్టడంలో వాడు సచ్చే ఆ కర్మ అంతా నాకేంటికి, ఎట్లా సచ్చాడు ఇంకా 4 ఏళ్లకు ఇంకా సచ్చేవాడిని పట్టుకొని నేను వానితో రాజకీయం ఆడి వాని గురించి మాట్లాడుతాండేదే తప్పు, విధిలేని పరిస్థితి, దాంతోనే వాని గురించి మాట్లాడాలా. వాడిని ఉచ్చరించినా కూడా తప్పే. ఏంటికంటే 2-3 ఏళ్ళకి చచ్చిపోయిన ఆ కొడుకుతో నేను మాట్లాడితే ఉంది, అన్నీ తక్కువ వచ్చినా వానికి శ్మశానాల మీద పడినాడు.
ఇల్లు మున్సిపల్ ఆఫీసులో పెట్టినారు, ఇల్లు కూలుస్తామని అంటారు.
కూల్చమని చెప్తాడు కదా, వాడు మొగోడే కదా, వాని చేతిలో అధికారం ఉంది కదా, కూల్చమను కూల్చమను. ఏమి కూల్చే నేను వద్దంటానా? వాడిని ఎట్టి పరిస్థితిలో ఏది కావాలంటే అది చేయమను. ఎట్లా కూల్చాడయా? ఏ వాళ్ళ ఆయన సొమ్మ, వానికి నాకేమన్నా ఆస్తి తగరారు ఉండి వాని ఏమన్నా జరిగినానా? లేకపోతే వాడు నాకు లెక్కించి నా ఇల్లు కట్టించినాడా? నాకు దాయాదులు లేడు, వానికి సంబంధము లేదు. వాడు నా ఇల్లు కూల్చాలంటే వానికి ఏం జరుగుతుందో వానికి బాగా తెలుసు. నా ఇంట్లో అంత అంచు కూడా తగలేడు వాడు.
ఓకే.